ఈ రోజు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన సందర్భంలో తెలుగు యువత ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ లో మరి పెద్ద ఎత్తున ప్రజా సంఘాలను కలుపుకొని తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పాలభిషేకం చేసి అదే విధంగా ఎన్టీ ఎన్టీఆర్ విక్రమ్ పాలభిషేకం చేసి మరి పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి మేమంతా సంబంధం చేసుకోవడం జరిగింది ఈ రోజు నిజంగా ఏపీ రాష్ట్రానికి మరొక్కసారి బాబు ముఖ్యమంత్రి కావడం నిజంగా ఏపీ ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పేసి మేమంతా భావిస్తున్నాము అంతేకాదు ఈ ఐదేళ్ళు గత ఐదేళ్ళు మనం చూసాము రాక్షస పాలని అంత మించే దిశగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మోడీ గారి నాయకత్వంలో కూటమి నాయకులంతా కలిసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ రోజు ప్రజల్ని తీసుకెళ్లి మరి మేధావులంతా కలిసి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున కూటమికి గెలుపు ఇచ్చేసింది మరొకసారి ప్రతి ఒక్క గెలుపు అని చెప్పేసి అదే విధంగా మిత్రులారా గత ప్రభుత్వంలో దళితులను చంపి డోర్లు నిలిచిన ప్రభుత్వానికి జీతం పడి దళితులను పెద్ద వేసి మంత్రులు చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అలాంటి ప్రజల ప్రభుత్వం మరొక్కసారి మనందరికీ విజయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అంతేకాదు ఈ రోజు నుంచి మాన్య శ్రీ నారా చంద్రబాబు గారు చెప్పినట్లు మరి ఏ విధంగా చేయబోతున్నాడు ఉచిత బస్సు పెద్ద ఎత్తున నారా చంద్రబాబు గారు నాయకత్వంలో నరేంద్ర మోదీ గారు సహకారంతో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నారా లోకేష్ గారు మరి అదేవిధంగా పురందో గారి గారు మన బిజెపి అధ్యక్షులు వీళ్ళంతా కలిసి కూడా మన రాష్ట్రాన్ని మరి మరొక మరొకసారి పొటంలో ఫస్ట్ సార్గా రాష్ట్రం అంతా మనం ఏపీ వైపు చూసేలాగా అభివృద్ధి దిశగా వెళుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను జై చంద్రబాబు జై చంద్రబాబు జై పవన్ కళ్యాణ్ జై తెలుగుదేశం జై తెలుగుదేశం